అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలలోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి కాసేపట్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకు మనకు చిత్తూరు జిల్లా కుప్పంలో అయితే ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వారికి మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ysr cheyutha అనే పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలలోపు ఎవరైతే అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో కంప్యూటర్ బటన్ అనేది నొక్కి చిత్తూరు జిల్లా కుప్పంలో మనకు ysr cheyutha పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పటిదాకా అయితే మాట్లాడుకున్నాం. ఇక మరి కాసేపట్లో ఎవరైతే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారందరికీ కూడా మనకు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించినటువంటి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. మరి కాసేపట్లో వీరందరికీ కూడా డబ్బులు అవుతా జమ అవుతాయి. ఇప్పటికైనా ఇంకా మీరు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే వెంటనే కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు లింక్, ఆధార్ లింక్ అయిందో లేదో చూసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాలో మినిమం బ్యాలెన్స్ అనేది ఉందో లేదో చెక్ చేసుకుంటే మీకు ఈ ysr cheyutha పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మరి కాసేపట్లో మనకు మహిళల ఖాతాల్లోకి అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.